ఈ ఎపిసోడ్ నెంబరు, శ్లోకం నెంబరు 27. సౌందర్యలహరి ఈ శ్లోక పారాయణం వల్ల అమ్మ సాక్షాత్కారం, మంత్రసిద్ధి, ఆత్మజ్ఞానసిద్ధి కలుగుతాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 27వ శ్లోకం. జపో జల్పః శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యా క్రమణమశనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశః సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయః తవ భవతు యన్మే విలసితం.
అమ్మ వాగడం, జపించడం, సకల కార్యాలను నిర్వహించడం, గమనం, ప్రదక్షిణం చేయడం, భోజనాదులు, ఆహుతి విధి, వంగడం, సాష్టాంగ నమస్కారం చేయడం, సుఖం, ఈ సర్వకార్యాల్లోనూ బ్రహ్మార్పణ బుద్ధ్యా నాకు సులభంగా చేయదగినదే నీకు పూజ చేయగా మారునుగాక అని ఈ శ్లోక అర్థం. అంటే దీని అర్థం ఇంకా వివరాల్లో వస్తే జ్ఞానులు చర్యలు, చేష్టలు వేరువేరుగా ఉంటాయి. వారికి ప్రత్యేక ఆరాధన నిత్య విధి ఉంటుంది. కానీ సంసారిక లపటాల్లో పడ్డ మానవులకు ఈ జీవనయానం కష్టాల మధ్య కొనసాగించే సామాన్యులకు అలా కాదు. ఏకదీక్షగా ఆరాధన చేయడం మామూలు సామాన్య మానవుల వల్ల కాదు. అందుకని శంకర్ల వారు ఇందుకు ఒక మార్గాన్ని సూచించారు. క్లుప్తంగా చెప్పాలంటే మనం చేసే ప్రతి కార్యము అంబిక అమ్మవారికి సమర్పణ పూర్వకంగా దృష్టితో చేస్తే సరిపోతుందని ఈ శ్లోక భావం. పూజ, జపము, ముద్రలు, ప్రదక్షిణలు, సాష్టాంగ నమస్కారాలు, చండీ హోమాలు, ఇంకా ఈ విధమైన రకాలైన అర్చనల విషయంలో అన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తున్నవే కదా. అయితే వీటిలో మనం ఎంతకాలం గడుపుతామనేది కాను. కానీ ప్రపంచ సమయమంతా ప్రపంచ వ్యవహారాల్లో, ఇంద్రియ సుఖముల్లో, సంపాదనల్లో గడిచిపోతుంది కదా. మళ్ళీ ఇది మారాలంటే ఏం చేయాలి? అంబికను పరిమితమైన ఒక గంట కాలం మాత్రమే, మనం కొంత సమయం కాలం మాత్రమే అమ్మను తపో పూజా హోమాది కార్యక్రమాల్లో గడిపినంత మాత్రం సరిపోదు కదా. ఇది ఒక ఉపాసన విషయంలో మాత్రమే సరిపోతుంది. మరి సామాన్య మానవ విషయంలో ఎలా అనే విషయాన్ని ఇక్కడ శంకర్ల వారు ఒక దృక్పథాన్ని వివరించారు. అది ఏంటంటే అంబిక శక్తి వల్లనే భోజనం చేస్తున్నాం కదా, అమ్మవారి యొక్క శక్తి వల్లనే మనం చేసే ప్రతి చర్య నడుస్తున్నది. అనావశ్యకమైన వ్యర్థమైన పదార్థములను కూడా భుజిస్తున్నాం కదా. మనం మాట్లాడే ప్రతి మాట అమ్మవారి శక్తి మూలంగానే కదా అనేది గుర్తుంచుకోవాలి. వృధాగా అనవసరంగా మాట్లాడకూడదు. మన చేతులు, కాళ్ళు, మన శరీరంలోని ప్రతి అవయవం కదలికలన్నీ కూడా అమ్మ దయనే అనే విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. కనుక ఇలా భావించుకోవాలనే ఆదిశంకర్ల వారు ఈ శ్లోకంలో వివరించారు. అలాగే క్షుద్బాధ ఆకలిని తీర్చుకోవడానికై నేను పుచ్చుకుని అన్నపాదాలన్నీ కూడా నా లోపల జఠరమనే హోమాగ్నిలో ఉన్న ప్రాణస్వరూపుడైన అమ్మ నీకు సమర్పిస్తున్న హవిస్సులుగానే స్వీకరించు. అలసటతో నిద్రపోతున్న హతేక్షు దండంలా నేల మీద పరుండిపోతాను కదా, అది కూడా అయితేనే అదే నీకు నేను చేస్తున్న సాష్టాంగ ప్రమాణంగా స్వీకరించు. కష్టాల కడలి లాంటి ఈ మాయా సంసారంలో పడి తేరుకోలేక సుఖం అనే శూన్యం కోసం చువ్వలు పట్టుకు వేలాడుతున్నాను కదా. అయితే వీటి కోసమే నేను ఏ ఏ కర్మలు చేస్తున్నాను, ఆ కర్మలన్నీ కూడా నీకు సమర్పిస్తున్న ఈ నా యొక్క ఆత్మార్పణ కర్మలుగా భావించు చేసుకున్న అనే విధంగా అమ్మ మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉంటే సర్వకార్య శరణాది కాలు నీకే అమ్మకే చెందినట్లుగా భావించే వారిలో అవన్నీ నీకే సమర్పిస్తున్నాం కదా అన్నట్టుగా చేస్తే సరిపోతుంది అని ఈ శ్లోకంలో శంకర్ల వారు సూచించారు మానవుల మాతలకు. ఈ శ్లోకాన్ని 45 రోజుల పాటు అర్చించాలి. ప్రతిరోజు బెల్లం పాయసం నివేదన చేయాలి. అయితే ఈ శ్లోకపారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటంటే సాక్షాత్ అమ్మవారి దర్శనం, ప్రత్యక్ష దర్శనం లభిస్తుంది ప్రయత్నిస్తే. గురుముఖంగా ఉపదేశం తీసుకున్న బీజాక్షర రూపంగా హ్రీం అనే బీజాన్ని కనుక భక్తిశ్రద్ధలతో ఉపాసిస్తే తప్పకుండా అమ్మవారి దర్శనం లభిస్తుంది. అలా కాకుండా మామూలుగా సామాన్య మానవులమైన మనం రోజు ఈ శ్లోకాన్ని జపించుకోవడం ద్వారా మంత్రసిద్ధి, ఆత్మజ్ఞాన సిద్ధి కూడా కొంతకాలానికి తప్పకుండా కలుగుతాయి. నమ్మకంతో భక్తితో ప్రయత్నించి చూడండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.